హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చపాతీకి కానీ పూరికి కానీ ఒకసారి ఇలా పిండి కలుపుకోండి, చాలా మెత్తగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. నేను మైదా పిండి అయితే ఏం యూస్ చేయట్లేదు. 1 కప్ గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసి కలుపుకున్నాక కొంచెం ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో నేను వాటర్ పోసి మనకి బాగా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. చాలామందికి కొంచెం గట్టిగా వస్తాయి కదా, మెత్తగా రావడానికి నేను ఎలా రావాలో నేను చూపిస్తున్నాను. మీకు గొంతుకులో మంట వస్తుంది కదా కొంతమందికి, గ్యాస్ వచ్చినట్లు, అట్లా రాకుండా ఉండాలంటే మీరు కొంచెం పాలు కూడా పోసుకొని కలుపుకోవచ్చు. చూడండి, పిండి కలిపాక నేను లాస్ట్లో కొంచెం ఆయిల్ పోసి మొత్తం బాగా కలిపి పెట్టుకుంటున్నాను. నేను గంట 2 గంటలు అట్లా నాననిచ్చానండి. చూడండి ఎంత బాగా అయ్యిందో, చాలా మెత్తగా వచ్చింది పిండి. ఇలా బాల్స్లా చేసుకున్నానండి అన్నిటిని. నేను పూరీకి ఏమో చిన్నగా చేసుకున్నాను, చపాతీకి ఏమో పెద్దగా చేసుకున్నాను. ఇప్పుడు చపాతీ నేను కాల్చుకుంటున్నాను. అంతేనండి, చాలా చాలా సాఫ్ట్గా వచ్చినాయి చపాతీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను పూరీ చేసి చూపిస్తున్నాను మీకు. పూరీకి చాలా చిన్న చిన్నగా చేస్తేనే పొంగుద్ది. నేను క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోలేదు. చూడండి, పర్వాలేదు, బాగానే పొంగుని. మనం అచ్చం గోధుమ పిండితోనే చేసాం కదా, మైదాతో అయితే బాగా పొంగుతుంది. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. బంగాళదుంప టమాటా కర్రీ కానీ, ఇందులో చికెన్ కర్రీ కానీ, లేకపోతే ఆలు కర్రీ కానీ చాలా బాగుంటుంది. అంతే అండి, పర్వాలేదు, నాకు బాగానే పొంగాయి. రెడీ అయిపోయింది. ఇది నేను దీనికి కాంబినేషన్గా టమాటా వేరుశనగల పచ్చడి, బంగాళదుంప టమాటా కర్రీ చేశాను. ఇందులోకి చాలా బాగుంది, పూరీలోకి చపాతీలోకి కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. Bye bye.